Vijayawada Y C P M P అభ్యర్థిగా బరిలో ఉన్న కేశినేని నాని గెలుపు కోసం ఆయన కుమార్తె శ్వేత విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఎంపీగా తన తండ్రిని Vijayawada పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థిగా షేక్ ఆసిఫ్ ని గెలిపించాలి అని ఓటర్స్ కి విజ్ఞప్తి చేశారు. Vijayawada పశ్చిమ నియోజకవర్గం ముప్పై ఎనిమిదవ డివిజన్లో కేశినేని శ్వేత గడప గడపకు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఏ ఇంటికి వెళ్లినా ఆమెకు సాదర స్వాగతం లభిస్తోంది. ప్రజలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కావాలని కోరుకుంటున్నారని ఆమె చెప్పారు. ఈ ఒక్క డివిజన్లోనే అరవై కోట్ల అభివృద్ధి పనులు జరిగాయి అని తెలిపారు. Vijayawada ప్రజలకు ఏ కష్టం వచ్చినా మొదట తలుపు తట్టేది కేశినేని భవన్దే అని అన్నారు ఆమె. Vijayawada కోసం కేశినేని నాని ఎన్నో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు తెచ్చారని, దుర్గగుడి flyover, Benz circle flyover, airport, hospitals ని Vijayawada కోసం కేశినేని నాని అభివృద్ధి చేశారు అని తెలిపారు. ఇక జగన్మోహన్ రెడ్డి ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చారని, Vijayawada సమస్యలు తెలిసిన షేక్ ఆసిఫ్ ని Vijayawada పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలిపించాలని కేశినేని శ్వేత ఓటర్స్ ని అభ్యర్థించారు.